హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో విద్యా దృక్పథాలలో ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్య కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, చూద్దాము. సో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో దీని ముందు వీడియోస్ కూడా చూడండి దయచేసి. సో మన హాస్టల్ వెల్ఫేర్లో చాలా వీడియోస్లో నుంచి చాలా క్వశ్చన్స్ వచ్చాయి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి నేను అలా వచ్చినందుకు. అంటే చేసిన కష్టానికి ఫలితం దొరికితేనే చాలా బాగుంటుంది. మీ నుంచి ఆశించింది నేను ఏం లేదు. ప్లీజ్ దయచేసి నన్ను ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా పక్కకున్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఎందుకంటే మీకు ఇంకా నేను తీస్తున్న నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. 2016లో వైకల్యం గల వ్యక్తులకు సంబంధించి ఆమోదించిన చట్టం పేరేమిటి? So answer is the second one, the Rights of Persons with Disabilities Act. The Rights of Persons with Disabilities Act. ఒకటికి రెండు సార్లు చదివితే తప్పకుండా గుర్తుంటుంది. 2016, 2016లో వికలాంగుల సమాన అవకాశాలు, హక్కుల పరిరక్షణ మరియు సంపూర్ణ భాగస్వామ్యం చట్టం 1995 వారికి ఏ రంగంలో 3% రిజర్వేషన్ కల్పించింది? 3% కల్పించింది. ఆన్సర్ is కేంద్ర ప్రభుత్వంలోని అన్ని ఉద్యోగాలు మరియు సర్వీసులు. కేంద్ర ప్రభుత్వంలోని అన్ని ఉద్యోగాలు మరియు సర్వీసులు 1995. ఇందులో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చేసుకోవచ్చు. ఏదైనా గుడ్డిగా ఒక్కొక్క క్వశ్చన్ ఇదే అని కాదు, మీరు ఏ వీడియో చూసినా ఏ బుక్లో చూసినా ఒక బిట్టుకి ఒక 2-3 సార్లు 1995 వారికి ఏ రంగంలో 3% రిజర్వేషన్ కల్పించింది, ఇంకా దీన్ని ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు కదా. సో అలా చూసుకోండి, ఎందుకంటే మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇస్తున్నాడు కాబట్టి, సో వరుస క్రమం రాయమని చెప్తున్నాడు కాబట్టి సరి అయినది సరి కాదని అడుగుతున్నాడు. మళ్ళీ ఏవి రెండు సత్యాలు రెండు అసత్యాలు. సో ఇలా ఇచ్చినప్పుడు ఖచ్చితంగా క్లారిటీగా ఉంటేనే రాయగలుగుతాం. భాషలోని పదాలను రాయడంలోనే అసమర్థతను కలిగి ఉంటే అది భాషలోని పదాలు, భాషలోని పదాలు ఇది చాలామందికి ఎప్పుడూ కన్ఫ్యూజ్ అవుతారు కదా. మూడవది, ఫోర్త్ వన్ అగ్రాఫియా. అగ్రాఫియా భాషలోని పదాలు అగ్రాఫియా.
Aphasia, aphasia, dyslexia, alexia, agraphia. So ఇది రాయడంలోని అసమర్థతను కలిగి ఉంటే, అసమర్థతను కలిగి ఉంటే. సో సెకండ్ వన్, ఇతరులు వ్యక్తం చేసిన పదాలను అర్థం చేసుకోవడంలోనూ మళ్ళీ తిరిగి వాటిని వ్యక్తం చేయడంలోనూ అసమర్థత ఉన్నట్లయితే దానిని డిస్ఫేసియా. డిస్ఫేసియా ఇగో చూసిరా, ఇది పదాలను రాయడంలో, భాషలోని పదాలను రాయడంలోను. అగ్రాఫియా ఇది ఇతరులు వ్యక్తం చేసిన పదాలను అర్థం చేసుకోవడంలోను, అర్థం చేసుకోవడం, ఇదేమో అండర్స్టాండింగ్ చేసుకోవాలి, మళ్ళీ తిరిగి వాటిని వ్యక్తం చేయలేకపోవడం డిస్ఫేసియా. ప్రతిభావంతులను గుర్తించడానికి ఉపయోగపడేది? Answer is WAIS. ప్రత్యేక విద్యలో లేదా సహిత విద్యలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:8. లూయిస్ బ్రెయిలీ అంధుల కోసం ప్రత్యేకంగా ఎన్ని చుక్కల లిపిని రూపొందించి వారి అభ్యాసన పద్ధతుల్లోనూ విద్యా బోధనలను మార్పులు తీసుకువచ్చారు? చెప్పారా? 6 చుక్కలు అట. 6 చుక్కలు, 6 గుర్తుపెట్టుకోరి, 6 చుక్కలు. వికలాంగుల పునరావాసం అనేది ఒక సామూహిక కార్యక్రమం. ప్రతిభావంతుల విద్యా కార్యక్రమం కానిది? సవరించిన బోధన. సవరించిన బోధన అంటే త్వరణం, ఏర్పాటు, సమృద్ధి మత్వం. ప్రతిభావంతులకు సాధారణ తరగతి గదులలో అదనపు విద్య అనుభవాలను కల్పించడాన్ని ఏమంటారు? సమృద్ధి అంటారు. ప్రతిభావంతులను సాధారణ తరగతి గదులలో అదనపు విద్య అనుభవాలను కల్పించడాన్ని ఏమంటారు? సమృద్ధి అంటారు. టెర్మన్ ప్రకారం ప్రతిభావంతుల ప్రజ్ఞ. ఇది మొన్న వచ్చిందండి, హాస్టల్ వెల్ఫేర్లో వచ్చింది. ఫోర్త్ వన్ 140 అంతకంటే ఎక్కువ, ఇది వచ్చింది హాస్టల్ వెల్ఫేర్లో.
సో LPG విద్య. LPG విద్య అంటే సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ. LPG ఇంగ్లీష్లో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి దీని ఫుల్ ఫామ్. భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు ఎప్పుడు ప్రారంభం అయ్యాయి? సో ఆన్సర్ is 1991. భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? 1991. ఏ సంస్థ ఏర్పాటు చేయడంతో సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ అనే భావనలు ప్రపంచవ్యాప్తంగా ప్రచారంలోకి వచ్చాయి? So answer is WTO. WTO. విద్యాలయాలు ఏర్పాటు చేసుకోవడానికి సులభంగా ఎలాంటి ఆంక్షలు లేకుండా అనుమతులు మంజూరు చేయడాన్ని ఇలా పిలుస్తారు. సరళీకరణం. సరళీకరణ. విద్యాలయాలు ఏర్పాటు చేసుకోవడానికి సులభంగా ఎలాంటి ఆంక్షలు లేకుండా అనుమతులు మంజూరు చేయడాన్ని ఇలా పిలుస్తారు. సో ఆన్సర్ is 2, సరళీకరణ. భారతదేశంలో ఉన్న యువతకు ఉన్నత విద్య అందుబాటులో రావడానికి ఆర్థిక సంస్కరణలలో ఇది కారణమవుతుంది. ప్రైవేటీకరణ. ప్రైవేటీకరణ. ప్రపంచ దేశాల మధ్య సరిహద్దులు తెగిపోయి ప్రపంచమంతా ఓ కుగ్రామంగా మారడాన్ని ఆర్థిక భాషలో ఏమని పిలుస్తారు? ప్రపంచీకరణ. అభివృద్ధి చెందిన దేశాల శాస్త్ర సాంకేతిక విజ్ఞానం వెనుకబడ్డ దేశాలకు లభించడం దీనిలో భాగం. ప్రపంచీకరణ. ఈ క్రింది వానిలో ఆర్థిక సంస్కరణల వల్ల విద్యారంగానికి లభించని ప్రయోజనం. లభించని బి మాత్రమేనట. లభించని బి ఏది? విద్యలో అసమానతలు రూపుమాపడం జరిగింది. బి మాత్రమే అంటే లభించనిది. మరి ఏం లభించాయి అన్నట్టు? ఇవి లభించలేదంటే విద్య అందరికీ అందుబాటులోకి వచ్చింది, సాంకేతిక విద్య అందుబాటులోకి వచ్చింది, విద్యకు ప్రాముఖ్యత పెరిగింది, ఉన్నత విద్యలో బహుళ జాతి సంస్థలు ప్రవేశించాయి. ఆర్థిక సంస్కరణల వల్ల విద్యారంగానికి వచ్చిన నష్టాలలో సరికానిది. సరికానిది. సో థర్డ్ వన్ సరికానిది. సార్వజనీన విద్య సాధ్యమైంది, ఇది కాలేదు. మరి ఆర్థిక సంస్కరణల వల్ల విద్యారంగానికి వచ్చిన నష్టాలలో సరికానిది. మరి ఏమేమి నష్టాలు వచ్చాయి? అట్టడుగు వర్గాలు విద్యకు దూరం అయ్యాయి.
విద్యలో ప్రాంతీయ అసమానతలు పెరిగాయి. ప్రాంతీయ భాషలు కనుమరుగయ్యాయి. భారతదేశంలోని అనేక మంది ఇంజనీరింగ్ విద్యార్థులు విదేశాలలో ఉపాధి పొందడానికి ఆధారమైనది ప్రపంచీకరణ విద్య. ప్రపంచ వాణిజ్య సంస్థను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ప్రపంచ వాణిజ్య సంస్థను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1900, ఆన్సర్ is 1995. ఒక్కొక్క టాపిక్ నుంచి ఒక్కొక్క క్వశ్చన్ రావచ్చు, ఒక్కొక్క టాపిక్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ రావచ్చండి. సో దయచేసి ఒక్కొక్క బిట్టు చూస్తున్నప్పుడు కరెక్ట్గా నీట్గా అర్థం చేసుకుంటూ చూడాలి. ఇదే ఆన్సర్ అదే ఆన్సర్ అని కాదు, ఒకటికి ఒక రెండు మూడు చూసుకొని చేయాలి. ఇది ఏ సంవత్సరంలో వచ్చింది, ఆహా ఈ సంవత్సరంలో వస్తే ఇది ఇప్పుడు అయింది, ఇప్పుడు ఆమోదించింది, ఇవన్నీ చూసుకోవాలండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా నొక్కండి. ఇంకా నోటిఫికేషన్స్ వచ్చే వరకు మీ వరకు అందుతాయి. లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. సో షార్ట్స్ కూడా చూడండి తప్పకుండా. ఒక్కటి నిమిషం పడుతుందండి షార్ట్స్ చూడడానికి, బట్ అందులోకి వెళ్ళి ఒక క్వశ్చన్ వస్తే మనం ఎంత అదృష్టవంతులం చూడండి. So thank you for watching. Bye, take care.